హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కు తీవ్ర జ్వరం, అలాగే పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల వేళ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చురుగ్గా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఓవైపు తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటూనే మరోవైపు కూటమి తరపున చంద్రబాబుతో కలిసి బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. అదే సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడంతో తరచూ పవన్ జ్వరంతో బాధపడుతున్నారు. తరచూ జ్వరం వస్తూ ఉండడంతో పవన్ కళ్యాణ్ ప్రచారం పర్యటనలపై తీవ్ర ప్రభావం పడుతోంది. అసలే ఎన్నికల సమయం కావడంతో ప్రచారం వదిలి విశ్రాంతి తీసుకునే పరిస్థితి కూడా ఉండటం లేదు. దీంతో జనసేన పార్టీ ఇవాళ తమ పార్టీ శ్రేణులు, నేతలు, పవన్ అభిమానులకు ఒక కీలక సూచన చేసింది. పవన్ వద్దకు వచ్చేవారు భారీ పూలదండలు తీసుకురావద్దని సూచించింది. అలాగే క్రేన్లో గజమాలలు కూడా ఏర్పాటు చేయొద్దని కోరింది. పవన్ కళ్యాణ్ విజయ భేరీ యాత్ర నేటి నుంచి నిరాటంకంగా కొనసాగుతుందని, రికరెంట్ ఇన్ఫ్లుయెంజా కారణంగా ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరి రోజు ఏదో ఒక సమయంలో జ్వరంతో ఆయన బాధపడుతున్నారని జనసేన పార్టీ ఓ ప్రకటనలో తెలిపింది. పవన్ వద్దకు వచ్చేవారు కరచాలనాలు అంటే షేక్ హ్యాండ్స్ కానీ లేదా ఫోటోల కోసం ఒత్తిడి చేయవద్దని పార్టీ కోరింది. పూలు జల్లినప్పుడు నేరుగా ఆయన ముఖం మీద పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులకు, అభిమానులకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నట్లు జనసేన పార్టీ ఓ ప్రకటనలో కూడా తెలిపింది. ఇక్కడైతే ఓ ప్రకటన అయితే ఇచ్చారు జనసేన పార్టీ తరపు నుంచి. జనసేన పర్యటనలో ఈ జాగ్రత్తలు పాటించమని అయితే మనవి అంటూ ఒక లెటర్ కూడా విడుదల చేయడం జరిగింది.